Congress party వినూత్న రీతిలో ధర్నాకి శ్రీకారం చుట్టింది. ఏదైతే నెక్లెస్ రోడ్లోని ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి గవర్నర్ ముట్టడి కార్యక్రమానికి ఆ పిలుపునిచ్చింది. ఎందుకు ఈ పిలుపు, ఎందుకు గవర్నర్ ముట్టడి కార్యక్రమం? పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ ఈ కార్యక్రమానికి ఆ నేతృత్వం వహిస్తున్నారు. ఏంటి కారణం తెలుసుకుందాం. మేడం నమస్తే అండి. ఏంటి మీరు అధికారంలో ఉన్నారు, ఈ ధర్నా ఏంటి, ఈ రాజ్భవన్ ముట్టడి ఎందుకోసం?
రాజ్భవన్ ముట్టడి కాదు, ఇది రాజ్భవన్ వరకు మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మోడీ ప్రభుత్వం చేస్తున్న అరాచకాల కోసము మరి ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి రాజ్భవన్ వరకు మేమందరము నాయకులు, సీనియర్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేటర్లు అందరూ కలిసి కట్టుగా మరి ఈ పాలన, బీజేపీ పాలన మాకు వద్దు అని అంటూ నిరసన తెలియజేస్తాను. మనందరం కూడా చూసుకుంటా ఉన్నాము, మే మూడవ తారీఖు నుండి మరి మణిపూరు ఒక రావణ కాష్టగా మారుతా ఉంది. మరి ఎంతో వేల మంది అసువులు బారుతా ఉన్నారు. అదేవిధంగా మరి రెండు తెగల మధ్య యొక్క వివాదము ఇప్పటి వరకు తారాస్థాయికి చేరినా కూడా మోడీ గారు కనీసం మినిమం స్పందన కూడా లేక మరి అక్కడికి పోయి ప్రజలను మరి పరామర్శించుడా, మరి వారికి ఏదైనా ఒక దారి చూపుడా కూడా లేని ప్రభుత్వం నిజంగా నిద్రపోతుందని మేము ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం, నిరసన తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గవర్నమెంట్ సంబంధించిన సంస్థలన్నీ కూడా ప్రైవేటీకరణ చేయడం వల్ల అనేక మంది బతుకులు రోడ్ల పడతా ఉన్నాయి. మరి ఎల్ఐసిని అయితేనేమి, సింగరేణి అయితేనేముంది, ఎయిర్పోర్ట్ అయితే ఇట్లా ప్రభుత్వ సంస్థలన్నిటికీ కూడా ఈరోజు ప్రైవేటీకరణ చేస్తా ఉన్న సందర్భంగా నిరసనలు చేపడతా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం.
అట్లాగే అదానీ కూడా దేశ ప్రతిష్టని మంటగలిపారు. ఈ విషయంలో మోడీ పెదవి విప్పట్లేదు, ఏం కామెంట్ చేయట్లేదు, ఆయన మీద చర్యలు తీసుకోవట్లేదు అని కూడా కాంగ్రెస్ పార్టీ అంటోంది.
అవును, ఏంటనంటే అదాని, అంబానీ, మోడీ ముగ్గురు కూడా దోస్తులే కాబట్టి మరి దేశం ఎటన్నా పోని, ప్రజలు ఎటన్నా పోని, మరి ఏ ఎటువంటి చర్యలు చేపట్టినా కూడా పెదవి విప్పుతలేదు.
మీరేమంటారు?
దానికోసమే నిరసనగా మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, సోనియమ్మ నాయకత్వంలో, మరి రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులంతా కూడా కలిసికట్టుగా ఇక్కడ నుంచి మరి కొద్దిసేపట్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నిరసన కార్యక్రమం అనేది జరుగుతుంది. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఏం చెప్తారు తెలంగాణ ప్రజానికానికి, ఏం చెప్తారు ఈ నిరసన ర్యాలీ ద్వారా? అట్లాగే గవర్నర్కి ఏం వినతి పత్రం ఇస్తారు, ఏం చెప్తారు? ఈ బీజేపీ మీద మీ పోరాటం ఏం చెప్పదలుచుకున్నారు?
నిజంగా చెప్పాలంటే మరి బీజేపీ, టీఆర్ఎస్ కూడా రెండు కూడా దోస్తి. మరి కేంద్రంలో చూసినట్టయితే ఆదాని, అంబానీ కూడా దోస్తులుగా, మోడీ దోస్తులుగా మేము చెప్తా ఉన్నాము. సో ప్రజల కోసము, మరి పేద బడుగు బలహీన వర్గాల కోసము మరి రాష్ట్రం ఏర్పడింది. మరి పదేళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మరి వచ్చిన సంవత్సరంలోనే అభివృద్ధి, సంక్షేమం ప్రజలందరూ కూడా కళ్ళ కట్టినట్టుగా చూస్తా ఉన్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఇట్లాంటి చర్యలు, ఇట్లాంటి మారణకాండలు జరగకుండా శాంతి భద్రతలు కాపాడుకుంటా మరి రాష్ట్రాన్ని ముందరకు తీసుకొని పోవడమే ధ్యేయంగా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారని తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
అదే పరిస్థితి. బీజేపీ ఏకపక్షంగా వ్యవహరిస్తోంది. దేశ ప్రతిష్టని భంగం కలిగిస్తున్నప్పటికీ కూడా అదాని మీద చర్యలు తీసుకోవడం లేదు అనే అంశాన్ని కూడా కాంగ్రెస్ నాయకురాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ ఈ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి కూడా తెలంగాణ ప్రజానీకాన్ని ఇటు కాంగ్రెస్ నాయకురాలు కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది.